mana illu ఈ హోమ్లో చాలా మంది వృద్ధులు ఉన్నారు. అందులో ముఖ్యంగా కొంతమంది అయితే మతి స్థిమితం కోల్పోయిన వాళ్ళు ఉంటారు. ముఖ్యంగా మీకు వెనక ఒక వాయిస్ వినిపిస్తుంది కదా, సినీ ఇండస్ట్రీలో చేరి తనదైన శైలిలో ఒక ముద్ర వేసుకోవాలని, రాణించాలని ఎంతో మంది కళ్ళకంటూ ఉంటారు కదా. అలాంటి ఆమె ఏమి ఈ మానసిక పరిస్థితి అయితే ప్రస్తుతానికి బాగాలేదు, ఇక్కడే ఉంటున్నారు. అసలు ఏం మాట్లాడతారు, ఏం జరిగింది కనుక్కునే ప్రయత్నం చేద్దాం.
మమ్మల్ని భోజనాలు అడుగుతున్నారు. ఎవరు?
ఈ ఇల్లు అదే ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ బయట
మా సొంత ఇల్లు ఇవన్నీ. మా యాక్టర్లు మా ఇళ్ళల్లో ఉండేవాళ్ళం. వెళ్ళండి, వెళ్ళండి, రావద్దు.
కాదు,
ఎల్లు ఎల్లు.
ఈ ఇల్లు
నీదే ఊరు? నువ్వు ఏ ఊరు నుంచి వచ్చావు?
నేను సినీ ఇండస్ట్రీ నుంచి వచ్చాను, ప్రొడక్షన్ యూనిట్ నుంచి వచ్చాను నేను. మీరు వస్తారా ఇప్పుడు?
ఎక్కడికి?
ఈ ఇల్లు ఖాళీ చేయించి మీకు ఇవ్వడానికి వచ్చాము.
అయితే ఆ ఇల్లు ఖాళీ చేయించండి.
ఆ ఇల్లే మీరు అడిగారంట కదా.
ఇది ఇరుగ్గా ఉంది, ఇది చిన్నగా ఉంది. ఆ ఇంట్లో ఉండేదాన్ని 15 ఏళ్ళు ఉన్నా.
అదే అదే అందుకనే ఇప్పుడు వాళ్ళందరినీ ఖాళీ చేయించేస్తాము. మీరు చెప్పారట కదా, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ ఖాళీ చేయించి నా ఇల్లు నాకు ఇమ్మని అడిగారట కదా మీరు.
అవును.
అదే చెప్పారు, ఒకసారి మిమ్మల్ని అడిగి వీళ్ళందరినీ ఖాళీ చేయించేద్దామని. ఇప్పుడు ఖాళీ చేయించమంటారా వీళ్ళందరినీ?
మా క్యారేజీలు కూడా తినేస్తున్నారు.
వాళ్ళ
అందుకే పక్షులు, జంతువులు, పురుగులు అవుతున్నారు.
వీళ్ళు మీ క్యారేజీ తీసుకురావట్లేదు వీళ్ళు.
మాయి 3 క్యారేజీలు మేము ఆడవాళ్ళం స్టార్ మహిళ వేసి సంపాదించుకున్నాం. సినిమా మమ్మల్ని ఏమో రోజు భోజనాలు ముష్టి ఇలా అడుక్కు తింటున్నారు. ఇప్పుడు మా సినిమా వాళ్ళు వాళ్ళనే అడుక్కు తింటున్నారు. ఎవరు నెగ్గితే వాళ్ళని అడుక్కు తింటే వాళ్ళకు 3 క్యారేజీలు ఇచ్చి మాకు ఆ 3 క్యారేజీలు, వీళ్ళు 100 మంది అవని 200 మంది అవని మాకులాగా వాళ్ళు భోజనాలు ముష్టి వాళ్ళకి వేస్తున్నారు. మేము 6 ఏళ్ళు వేసాం వీళ్ళకి భోజనాలు ముష్టి. తర్వాత మా సినిమా వాళ్ళు ఎవరెవరు భోజనాలు ఇవ్వగలరు వాళ్ళని అడుక్కొని తింటున్నారు.
ఇప్పుడు ఇక్కడ వీళ్ళందరినీ ఖాళీ చేయమని చెప్పాం, ఇల్లు మీదని చెప్పాము.
మరి మా క్యారేజీలు ఎందుకు తీసుకుంటున్నారు?
అవును, ఇప్పుడు ఈ ఇల్లు ఖాళీ చేసి మీకు ఇచ్చేయమని చెప్పాము. చాలా మంది వెళ్ళిపోతామంటున్నారు, ఇద్దరు ముగ్గురు ఉంటాము, కొంచెం అడగండి ఆవిడ్ని అంటున్నారు.
వెనకాల ఉండవనండి, వెనక ఇలాంటి గదులే ఉన్నాయి మాయే, మా యాక్టర్వి. అంటే మేమిద్దరం కాసేపు ఒకలం కాసేపు ఒకలం డ్యూటీకి వెళ్ళి వచ్చిన వాళ్ళమే. వెనకే ఉండమనండి ఈ వాళ్ళని.
వెనుక
ఈ ముసలోళ్ళు మరీ ముసలోళ్ళని రద్దు చేసి మనండి తీసి, లేకపోతే గట్టిగా ఉన్నోళ్ళు అనుకుంటారు, గట్టిగా ఉన్నోళ్ళు అనుకుంటారు.
తీసేమనమా? ఇద్దరు ముగ్గురు మీకు చెప్పమంటున్నారు, మేము ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాం.
మరి ముసలి కంపల్ని పంపించేయండి అన్నాం.
ఆ క్యారేజీలు మరి పంపించేయమంటారా?
మాకు కావాలి మా క్యారేజీలు ఇచ్చేమనండి.
ఎన్ని ఉంటాయి మీవి?
మా మూడు, మా సినిమా వాళ్ళు కూడా మూడేసి ఇస్తున్నారు మాకు, ఎందుకంటే మేము ఆ డ్యూటీలు చేసామని. పోనీ ఒక్కొక్కటి తీసుకోమన్నాం, మాదొకటి వాళ్ళు ఇచ్చిందొకటి 2 క్యారేజీలు తీసుకోమన్నాం. అంటే గ్రాంట్ చేసిన వాళ్ళు అన్నారు, ఈ లేబర్లు మిమ్మల్ని భోజనాలు ముష్టి అడుక్కుంటున్నారు కాబట్టి క్యారేజీలు వాళ్ళు తినకూడదు, మీకే మీ సినిమా వాళ్ళకే అన్నారు. అది
అయితే ఇప్పుడు మిమ్మల్ని అడగమంటున్నారు కదా, ఆ కొంతమందిని మాత్రం వెనక ఉంచుతాం, మిగతా వాళ్ళని ఖాళీ చేయించేస్తాం. అంతేనా? ఇంకేమన్నా ఉన్నాయా?
ఇప్పుడు ఆ ఇంట్లోకి వెళ్ళాలి, ఈ ఇంట్లోకి వేసుకుంటాం ఇద్దరిని, అవతల ఇంట్లోకి ఇద్దరిని వేసుకుంటాం. ఒకడు ఆ ఎదురు ఇంట్లో ఉంటారులే.
అయితే కొంతమందిని ఉంచొచ్చు, మిగతా వాళ్ళని పంపించేయమంటారు. అలాగే.
కొనుక్కున్నారు అయినా మా దగ్గర కొన్నారని కూడా చెప్పారు పెద్ద అధికారులే.
వాళ్ళు ఏమంటున్నారంటే మీరు చాలా సినిమాలు చేశారు, చాలా చాలా పలుకుబడి ఉంది మీకు, చాలా సినిమాల్లో కూడా నటించారు అంటున్నారు. అవునా? మీరు ఎన్ని సినిమాలు చేశారమ్మా?
ఆ సంగతి తర్వాత, ముందు ఇల్లు ఖాళీ చేయించు, ఆ తర్వాత చెప్తా వివరాలు తర్వాత.
నేను ఖాళీ చేయిస్తాను అంటే మీ గురించి అడుగుతున్నా.
ముందు నా క్యారేజీ ప్రొద్దున్న 2 పంపమన్నారు, లేకపోతే కొడతాం, ఒకటి తీసుకోండి. మేము స్టార్ మహిళ ప్రోగ్రాం వేసినప్పుడు అక్కడ దోపిడీలు చేసిన దొంగలు దొరికారు. ఈ దోపిడీలకి వెళ్ళి అందరిని తీసారు, ఆ లెక్క తెలిసింది. అందుకే పెద్ద అధికారులు దేవుళ్ళు కూడా ఈ ప్లాన్లు వేసి వాళ్ళని సంపాదించుకున్నారు.
స్టార్ మహిళ షూటింగ్ లో మీరున్నారా?
మేమే తీసింది.
మీరే చేశారా? నేను వచ్చాను అప్పుడు స్టార్ మహిళకి.
ఎవరెవరో వచ్చేవారు అప్లికేషన్ పంపుకొని, మేమేమో ప్రోగ్రాంలో తిప్పుకున్నాం.
అవును.
అది తర్వాత సంగతి, ఎవరికి ఎంత వాళ్ళు ఇచ్చి పంపించేసాం. మేమే తీసాం ఆ ప్రోగ్రాం.
పంపించేస్తాను. అంటే నాకు సినిమాల్లో కొంచెం నటించాలని ఇంట్రెస్ట్ ఉంది, అందుకని కొంచెం మీలాంటి వాళ్ళు చెప్తే తెలుస్తుంది కదా.
ముందు వెళ్ళిపోని, ఇప్పుడు వెళ్ళిన పంపిస్తే
పంపించేస్తే నేను పంపించడానికే వచ్చాను ఇప్పుడు.
మరి వెళ్ళు. ఈ క్యారేజ్ ఎందుకు ఇవ్వలేదు ఎందరో చెప్తుంటే.
మరి ఇప్పుడు నేను వాళ్ళందరినీ ఖాళీ చేయించేస్తాను, మీ క్యారేజీలు కూడా మీకు ఇప్పిస్తాను, కానీ నాకు ఒక అవకాశం ఇప్పించాలి మరి.
అలాగే ఉద్యోగం వేయిస్తాను,
నాకు ఉద్యోగం వద్దు, నాకు సినిమాలు ఇంట్రెస్ట్.
అదే సినిమాలోనే తిప్పుతాంగా వెళ్ళి చెప్పు.
నాకు ఒక క్యారెక్టర్ ఇప్పిస్తారా? సినిమాలో ఒక క్యారెక్టర్ ఇప్పిస్తారా?
ఏమో డ్యూటీకి వెళ్ళిన వాళ్ళకి భోజనం పెడతారు, క్యారేజ్ ఇస్తారు.
ఇవన్నీ ఖాళీ చేయిస్తాను.
మరి మా క్యారేజ్ వీళ్ళు తీసుకోవడం ఏంటి?
అవును.
మాకు కావాలి, పెద్ద గ్రాంట్లే మాయి.
సరే, మీరు చాలా ప్రొడక్షన్ యూనిట్స్ లో వర్క్ చేశారు కాబట్టి నేను మీకోసం వీళ్ళందరినీ ఖాళీ చేయిస్తాను, కానీ నాకు మాత్రం సినిమాలో ఏదో ఒక సినిమాలో యాక్టింగ్ కి.
ఇగో ఇంకొక మాట చెప్తా చూడు, మేము కౌలు ప్రోగ్రాం అది మాదే సొంత ఆడోళ్ళదే. ఆ కౌలు ప్రోగ్రాంలోన 60 కోట్లు దోపిడీ చేశాడు లేబరు. అతను ఆదిత్యని అతను ఇప్పుడు kakinada హై స్కూల్ దగ్గర చూడండి, నడుచుకొని తిరుగుతున్నాడో లేదో, 2.5 గంటలు తిరుగుతున్నాడు.
ఎందుకు?
మా డబ్బు దోసుకున్నందుకు. వీళ్ళు వాళ్ళు పంచుకున్నారు. మాకు పుస్తకం మీద డబ్బు ఇస్తే అవి తీసుకుంటున్నారు. అందుకే తిరుగుతున్నారు రాత్రులు, పగలేమో నవ్వులేస్తున్నారు తిల్లు. మరి మా క్యారేజీలు మాకు ఇమ్మన్నప్పుడు వీళ్ళు ఇవ్వలేదుగా, అందుకే చస్తున్నారు.
సరే, నేనైతే ఇప్పిస్తాను మీకు. నాకు మాత్రం సినిమాలో క్యారెక్టర్ ఇప్పించాలి. ఆ?